ఈ విధంగా కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేస్తున్నాను. ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. కొబ్బరి అన్నమును చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే 5 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరికాయలు కొట్టుకున్నాం కదా, దీంట్లో నుంచి ఇదైతే కొబ్బరికాయ అయితే తీసుకొని చిన్న ముక్కలు కోసుకోవాలి. మనం మిక్సీ చేసుకుంటాం కదా ఇప్పుడు, అందుకనేసి చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి. చిన్న ముక్కలు కోసుకుంటే మిక్సీ ఆడినప్పుడు కొంచెం తొందరగా అవుతుందని.
గుచ్చుకుంది.
ఎప్పుడు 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 అన్నాను ఎప్పుడు రా.
ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు సన్న సన్నగా కోసుకున్నాను. ఈ మిక్సీలో ఒకసారి కడిగేసుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. మనకి కొబ్బరి పాలు కావాలి ఇప్పుడు, అందుకోసం అయితే మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. 2 సార్లు కింద వేస్తాం. ఇది ఒకసారి వేసి తర్వాత వేస్తాం. మిక్సీ ఆడేసాను కదా, ఇప్పుడైతే పాలు తీసుకోవాలి. ఇంకోటి బియ్యం అయితే ఇందులోకి నేను వేసుకున్నాను కేజీ బియ్యం. ఇవి పాలు ఇప్పుడు మనకి ఇందులో కొలుచుకోవాలి. ఒక గిన్నె పాలు ఇస్తే ఒక గిన్నె అయితే వాటర్ పోసుకోవాలి. ఒక చున్నీ తీసుకున్నాను, అందులోకి అయితే పాలు తీసుకోవాలి. మిక్సీ చేసాం కదా కొబ్బరిది, అది వేసుకొని వడకట్టుకుంటే పాలు వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె పాలు అయితే వచ్చినాయి. దీనికి ఒక గిన్నె నీళ్లు పోసుకుంటే మనకు 2 గిన్నెలు సరిపోతాయి. ఒక గిన్నె పాలు వేసాను. ఇప్పుడైతే ఒక గిన్నెతో నీళ్ళు వేస్తున్నాను. 2 గిన్నెలు సరిపోని. ఇప్పుడైతే ఈ పక్కన పెట్టేసుకొని ఎలా వండాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలి. మసాలా సరుకులు, పలావ్ అదేంటి బిర్యానీ ఆకులు, లవంగం మొగ్గలు 2, యాలకులు 2 వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే పొడవుగా కోసుకున్నాను. పచ్చిమిర్చి, ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
ఇవైతే కొంతసేపు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఓన్లీ పలావ్ సరుకులు మాత్రమే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా పాలు, కొబ్బరి పాలు ఇందులో పోసేసుకోవాలి.
నూనె వేసి విరిగిపోతాయి పాలు. తిరగవా?
ఇరుగుతాయి. ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్, మనకు టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత పాలు అయితే ఇరిగిపోతే కంగారు పడిపోకుండా, ఏం కాదు, అలాగే ఇరుగుతాయి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మరిగించేసుకోవాలి. ఇవి మరిగేలోపు అయితే చికెన్ కర్రీ అయితే వండుతాను. ఇప్పుడు కర్రీ కోసం అయితే దాకా పెట్టుకున్నాను పక్కన. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పొడవుగా కోసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా.
చెప్పు.
ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన వెంటనే సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. కొంచెంసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం. చూడండి, ఇప్పుడైతే మరిగినాయి కదా, పాలు కూడా ఇరిగిపోయినాయి.
తిరిగిపోయి.
ఇరిగినాయి కదా.
మనకి ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి.
అయితే దీంతో కొబ్బరి అన్నమే కాదు, పెరుగు కూడా వద్దు.
పెరుగులా ఉంది ఇప్పుడు,
పెరుగు చట్నీలాగా ఉంది.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మీకు సరిపోతే వేసుకోకండి, సరిపోతేనే వేసుకోండి. ఇప్పుడైతే బియ్యం కడిగేసి ఉంచుకున్నాను. మరిగిపోయినాయి కదా పాలు, కొబ్బరి పాలు అందులో వేసేసుకోవాలి. బియ్యం వేసేసాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ పాలు మరిగినాక కొబ్బరి పాలు మరిగి ఉడుకుతుంది. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకున్నాను గ్యాస్. మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. చికెన్ కర్రీ కోసం ఉల్లిపాయలు అయితే ఎగిపోయినాయి. చికెన్ వేసేసుకోవాలి ఇప్పుడు. కొంచెంసేపు మూత పెట్టి మగ్గించేసుకుందాం. ఇప్పుడైతే చికెన్లోకి కావాల్సిన మసాలా అయితే నూరుకోవాలి. చికెన్ కర్రీలోకి మసాలా కోసం ధనియాలు, గసగసాలు, యాలక్కాయ ఒకటి, లవంగం ఒకటి, దాల్చిన చెక్క, ఇవన్నీ అయితే మెత్తగా వెల్లుల్లిపాయలు కూడా నూరుకోవాలి. కొంచెం నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తాను.
ఇంకోటి మసాలా అయితే నలిగిపోయింది. ఇప్పుడైతే కూర చూసుకుందాం. కొబ్బరి అన్నం కూడా నీళ్ళు అయితే ఎగిరిపోయినాయి. ఉడికిపోయిందో లేదో చూద్దాం. ఇంకొంచెం పలుకుంది. ఒక్క 2 నిమిషాలు అలా మగ్గించేస్తే ఉడికిపోద్ది. కొద్దిగా తడి కూడా ఉంది కదా. చికెన్లో నుంచి అయితే వాటర్ వచ్చినాయి. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకోవాలి. కారం, కొద్దిగా పసుపు, ఇందులో అయితే ఇప్పుడు మనకు కూర ఉడకడానికి సరిపడగా నీళ్ళు అయితే కొన్ని పోసుకుందాం. మసాలా నూరుకున్నాం కదా, అదైతే లాస్ట్లో వేస్తాను. మన చికెన్ ఉడకడానికి సరిపడగా అయితే నీళ్ళు పోసుకుందాం. కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది. ఈలోపు మనకు కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా సింపుల్గా కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. కర్రీ ఒకటే లేట్ ఇప్పుడు. నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయని. చూడండి, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా నూరుకున్నాం కదా, అదైతే వేసేసుకుంటున్నాను.
మసాలా వేసాక ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. లాస్ట్లో కొత్తిమీర అంటే కొత్తిమీర జల్లేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కూర అయితే రెడీ అయిపోద్ది. చాలా వేడిగా ఉంది, కాలిపోతుంది. ఒక నిమిషం, చేతిలో ముద్ద పట్టుకోగలగాలి కదా. కొబ్బరి అన్నం అయితే చాలా టేస్టీగా వచ్చింది కొబ్బరి అన్నం చికెన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసిండి, చాలా చాలా బాగుంది. మీలో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా వీడియోస్ చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది.